Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు కొవ్వూరు చంటెమ్మ యోగిని. భారతీయ సనాతన ధర్మంలో స్త్రీకి ఉన్నతమైన స్థానం ఉంది. తల్లిగా, భార్యగా, సేవకురాలిగా, హితైషిణిగా స్త్రీకి ఎంతో స్థానం విశిష్టమైనది. సృష్టి స్థితి లయకారులైన త్రిమూర్తులకు ప్రేరకులు ముగ్గురమ్మలు. ఆ ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆదిపరాశక్తి స్త్రీమూర్తియే. ప్రేమ, త్యాగ, వాత్సల్యాల మానవాకృతి స్త్రీమూర్తి. ప్రేమస్వరూపుడైన భగవంతుడు తన ప్రతిబింబంగా తల్లిని సృష్టించాడు అంటారు. అట్టి స్త్రీమూర్తి భర్తృమరణం కారణంగానో, అత్త ఆడబిడ్డల ఆరళ్ళ మూలంగానో, కనీ పెంచిన సంతానం మరణం మూలంగానో, అంటే ఏ విధంగా అయినా సరే ఒక వైరాగ్య భావనతో yogini అయిన ఉదాహరణలు భారతదేశంలో చాలా ఉన్నాయి. ఇందులో మూడవ తీరు కారణంగా విరాగిని అయిన మహాయోగినియే భగవత్ సాక్షాత్కారం పొందిన మహిళ కొవ్వూరు చంటెమ్మ యోగిని గారు. అంటే సంతానం మరణించిన మూలంగా ఈమె ఆ దుఃఖాన్ని తట్టుకోలేక తీవ్ర వేదనతో ఆధ్యాత్మికమైన మార్గంలోకి వచ్చారు. అలా దుఃఖంతో ఆధ్యాత్మిక మార్గంలోకి రావడం అనేది కూడా పూర్వజన్మ సుకృతమే. ఎందుకంటే ఇంకా ఎన్నో దారులు ఉండగా ఈ దారిని ఎందుకు పట్టుకుంటారు? సో నాకు తెలిసి పూర్వజన్మ సుకృతం. ఇదే చెప్తున్నారు ఇక్కడ. పూర్వజన్మ వాసనా బలమో, భగవత్ సంకల్పమో, స్త్రీకి కానీ పురుషునికి కానీ ఆంతరికమైన భక్తి జ్ఞానాల్లో ఆధ్యాత్మిక తృష్టయో ఏదో బలమైన కారణం ఉంటేనే ఈ కారణం మూలంగా జిజ్ఞాస, సత్సంగం, నిస్సంగత్వం, వైరాగ్యం కలిగి యోగమో మంత్రమో సాధించి కృతార్థులవుతారు. తమను ఆశ్రయించిన వారిని కృతార్థులను చేస్తారు వారు. తూర్పుగోదావరి జిల్లా తాలూకా కేంద్రం కాకినాడ పట్టణానికి 2 మైళ్ళ దూరాన గల కొవ్వూరులో సత్తెమ్మ సుబ్బన్నల అనే దంపతులు ఉండేవాళ్ళు. వీరికి నలుగురు సంతానం. వీరిలోని వారే చంటెమ్మ గారు. చంటెమ్మ గారు 1921 సంవత్సరం జన్మించారని ఉంది, కానీ ప్రత్యేకంగా ఈ రోజున జన్మించారని మాత్రం తెలియదు. ఆమెలో బాల్యంలోని పూర్వజన్మల భక్తి పరిమళాలు గుబాలించాయి. తనలో తానే భక్తి పాటలు పాడుకునేది. దుర్గా, భవానీ, ఆదిపరాశక్తి అంటే ఆమెకు ఎంతో ప్రీతి. అమ్మవార్లపై తీరు తీరు భక్తి గీతాలు పాడుతూ ఉండేది. చంటెమ్మకు 16-17 సంవత్సరాలు రాగానే గవ్వరాజు గారితో వివాహమైంది. చంటెమ్మ భర్తతో కాపురం చేస్తున్న అత్తమామలకు వ్యవసాయంలో, ఇంటి పనుల్లో తోడుగా సేవలు చేస్తున్నా ఆమె మనస్సు మాత్రం ఆదిపరాశక్తికి అంకితమై ఉండేది. చంటెమ్మ గారి అసలు పేరు సుబ్బమ్మ. తల్లిదండ్రులు పెట్టిన పేరు సుబ్బమ్మ.
ఆమె హృదయాంతరాలలో వెలిగే ఆధ్యాత్మిక కాంతులు ఆమె ముఖ మండలంలో ప్రతిబింబించేవి. ఆ ప్రాంతాల్లో గ్రామ దేవతగా మహిమల గల తల్లిగా పూజింపబడే సత్తెమ్మ తల్లి. ఈ సత్తెమ్మ తల్లి గ్రామదేవత అయినటువంటి సత్తెమ్మ తల్లి గారు చంటెమ్మ గారి ఒంటిపై అంటే ఒంటి శరీరంపై ఆవహించే వాళ్ళు అనమాట. అలా చంటెమ్మ గారిని ఆవహించి ఈ గ్రామదేవత అయినటువంటి సత్తెమ్మ తల్లి గారు ఎన్నో చమత్కారాలు చేసేది. ఒకసారి చంటెమ్మ గారు కొవ్వూరు నుండి కాకినాడకు సినిమా చూడటానికని ఎడ్ల బండిపై పోతుంటే బండి తిరగబడింది. అప్పుడు సత్తెమ్మ చంటెమ్మను ఆవహించింది. సత్తెమ్మ అంటే అమ్మవారు. సత్తెమ్మ చంటెమ్మను ఆవహించినది. సినిమా చూసి చంటెమ్మ కొవ్వూరుకి తిరిగి వచ్చిన కొలది దినాలకి ఆమె శంఖవరం అత్తవారింటికి వెళ్ళింది. అత్తవారింట్లో బంధువుల పెళ్లి జరుగుతూ ఉండగా చంటెమ్మ కింద పడిపోయి నోట మాట ఆగిపోయింది. కొద్దిసేపు అయ్యాక తేరుకున్నాక పలక బలపం తెప్పించుకొని కొవ్వూరు రోడ్డులో చెట్టు వద్ద నేను సత్తెమ్మ తల్లిని, నన్ను తీసుకుపోయి అక్కడ పడేయండి అని రాసిందంట ఆ పలక మీద. ఆమెకేం తెలీదు ఇదంతా. అత్తమామలు కొందరు బంధువులు ఇక ఎడ్ల బండి కట్టుకొని అక్కడికి తీసుకొని వెళ్తారు. పిఠాపురంలో కోటగుమ్మం వద్ద ఆకలవుతున్నట్లు సైగ చేస్తే హోటల్ నుండి తెప్పించి సాయంత్రం 7 గంటల ప్రాంతాన అన్నం తినిపించారు. రాత్రి 12 గంటలకు కొవ్వూరు రోడ్డు చెట్టు వద్దకు చేరారు. అప్పుడు చంటెమ్మ వడలు విరుచుకున్నది, అంటే ఒళ్ళు విరుచుకున్నది. ఆమెను ఆవహించిన సత్తెమ్మ తల్లి చెట్టుపైకి పోయింది. ఎలా తెలుసో చెట్టుపైకి వెళ్ళిందని? దానికి నిదర్శనంగా చెట్టు కొమ్మలు పెనుగాలికి ఊగినట్టు ఊగాయంట. ఆ తర్వాత అందరూ ఇల్లు చేరారు. ఇల్లు చేరిన తర్వాత చంటెమ్మకు మాటలు వచ్చాయి. అప్పటి వరకు ఆమె మాట్లాడాలి, అందుకే పలక బలపం తెచ్చి పలక మీద రాసి చూపించారు. సైగల ద్వారా చెప్పారు ఆకలవుతుందని. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడారు. కానీ ఆమె తమ పనులు తాము చేసుకోవడానికి 15 రోజులు పట్టింది. ఈ సంఘటన జరిగినప్పుడు ఆమె తల్లిదండ్రులు చిన్న తమ్ముడు చిన్నవీర రాఘవరావు అమ్మ వెంట ఉన్నారు. చంటెమ్మకు చిన్న తమ్ముడు చిన్నవీర రాఘవరావు అంటే మంచి స్నేహితుడు. ఇప్పుడున్న వారిలో ఆయనకొక్కనికే అమ్మ ఒక్క విషయాలన్నీ కూడా బాగా తెలుసు అనమాట వాళ్ళ తమ్ముడు గారికి. అక్కడ ఆయన సెల్ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. చంటెమ్మ గారికి ముగ్గురు కొడుకులు, నలుగురు బిడ్డలను కన్నదనమాట. ముగ్గురు కొడుకులు, నలుగురు. కానీ ఈ సంతానం మొత్తం 7 మంది కూడా ఎవ్వరూ కూడా లేరు, అందరూ చనిపోతారనమాట. ఈ తీవ్రమైన వేదనతో ఆమె 20 రోజులు మంచం పట్టేసింది. ఆమెను కాకినాడ ఆసుపత్రిలో ఉంచి కొవ్వూరుకు తీసుకుని వచ్చారు. ఆమె మనస్సు వికలమైపోయింది. ఆమె అన్నం తినటం మానేసింది. అన్నం చూస్తే పురుగుల వల్ల కనిపిస్తూ ఉండేది ఆమెకి. పాలు పండ్లు తీసుకునేది. ఆ రోజుల్లో ఒక తమిళ యోగి శ్రీశైలం పోతూ వస్తూ తరచుగా కొవ్వూరుకు వచ్చేవాడు. ఆ యోగిని చంటెమ్మ గారు ఆశ్రయించారు. ఆయన ముందుగా ప్రాణాయామం, అందులోని మెలకువలు, తర్వాత కుండలిని యోగం అంతా కూడా అమ్మకు బోధించారు. చంటెమ్మ గారు కుండలిని యోగ సాధన చేస్తూ ఒక్కసారంట ఏకదీక్షగా 45 రోజుల నిశ్చల సమాధిలో ఉండిపోయేవారు.
కన్నవారు, సోదర సోదరులు, బంధువులు వీళ్ళందరూ కూడా చాలా భయాందోళనకు గురై పక్కన శంఖాలన్నీ పూరుస్తూ పెద్ద పెద్ద గంటలన్నీ మోగించినా కూడా చంటెమ్మ గారు ఆ ధ్యానం నుండి బయటికి రాలేదు. ఆమెకి ఇవన్నీ కూడా సౌండ్లన్నీ కూడా ధ్యానభంగం కలుగలేదు. ఒక ఆధ్యాత్మ గురువును సంప్రదిస్తే ఆయన వచ్చి చూసి ఈమె ఇలా ఉందని చెప్పేసి వారి యొక్క తల్లిదండ్రులు ఒక గురువుని తీసుకొని వస్తారనమాట. ఆయన చెప్తారు, ఆందోళన ఏం చెందనక్కర్లేదు అని చెప్తారు. ఆ తర్వాత 45 రోజుల తర్వాత చంటెమ్మ గారు ఓంకారం చేస్తూ హరి హి ఓం అనుకుంటూ బాహ్య స్పృహలోనికి వస్తారనమాట. ఆ తర్వాత ప్రతిదినం లేదా రోజు విడిచి రోజు చంటెమ్మ గారు ధ్యానంలోకి వెళ్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు కొన్ని రోజులు వరుసగా అలా అని కంటిన్యూగా ధ్యానంలో ఉండిపోయేవాళ్ళు అనమాట. చంటెమ్మ గారు చేసిన సాధన అసామాన్యమైనది. అమ్మ బావిలో నీటిపై పద్మాసనస్థురాలై 50 రోజులు కళ్ళు మూసుకొని సమాధి నిష్టలో ఉన్నది. ఎక్కడ? బావిలో నీటి మీద 50 రోజులు గోదావరి నీటిలో మునిగి ఉండి దీర్ఘకాలం తపస్సు చేసిందంట. బెజవాడ కనకదుర్గ పర్వతం పెద్ద పుట్ట వద్ద, అప్పట్లో అంతా ఫారెస్ట్ ఏరియా కదా, పెద్ద పెద్ద పుట్టలు కొండలు ఉండేది బెజవాడ. అక్కడ 2 ఏళ్ళు తపస్సు చేసిందంట. ఆ రోజుల్లో ఆమె సమక్షంలో నాగుపాము, ముంగిసులు చెలగాటలాడిన దృశ్యం అందరూ చూసేవాళ్ళట. చూసి ఆశ్చర్యం కలిగించేది అందరికీ. అయినా కూడా అక్కడ అమ్మ సాధన చేసేవాళ్ళనమాట. అమ్మ 1965వ సంవత్సరం నుండి శ్రీశైలం అడవులు ఒంటరిగా తిరుగుతూ హటకేశ్వర స్వామి సన్నిధిలో 10-15 రోజులు అక్కడ ఉండి తపస్సు చేసేవారు. ఆమె గురువు శ్రీశైలం పోతూ ఆమె యోగ సాధన ప్రగతిని గమనించి కొవ్వూరులో భువనేశ్వరి ఆలయం నిర్మించమని ఆదేశించారు. కొవ్వూరు శివారులోని చెరువు కొంత భాగం బాగు చేయించి చంటెమ్మ భువనేశ్వరి ఆలయ నిర్మాణానికి 1973వ సంవత్సరం శంకుస్థాపన చేశారు. ఈ ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉంటుందన్నమాట. భువనేశ్వరి అమ్మవారి ఆలయం 7 అడుగుల ఏకశిలా పీఠంపై 3 అడుగుల భువనేశ్వరి దేవి ప్రతిష్ఠ జరిగింది. ఇది గణపతి స్థపతి గారు చెక్కిన విగ్రహం. చంటెమ్మ సమకాలీన మహాత్ముల శాంత్యాశ్రమం, ఓంకార స్వామిని, బెండపూడి సాధువును తరచుగా కలిసి వచ్చేది. గొల్లల మామిడాలలో జై జై నారాయణ స్వామి ఆశ్రమానికి కూడా అమ్మ తరచుగా వెళ్ళేది. అక్కడ జరిగిన దేవాలయ ప్రతిష్టకు కూడా అమ్మ వెళ్తూ వస్తూ ఉండేది. చంటెమ్మ గారు దీర్ఘకాలం సమాధిలో ఉండి బాహ్య స్పృహలోనికి వచ్చి కన్నులు తెరిచిన తరువాతనే భక్తులతో మాట్లాడి వారి సమస్యలు విని తులసి తీర్థం ఇచ్చేది. అమ్మ తీర్థం సేవించిన వారికి ఆది వ్యాధులు తొలగిపోయేవి. చుట్టుపక్కల గ్రామాల వారు వచ్చి అమ్మ ఎప్పుడు కన్నులు తెరుస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవారు. తీరు తీరు రోగాల వారు, నిస్సంతులు, గృహకల్లోల వారు, సంతానం లేని వారు ఇలా ఎందరో వచ్చి అమ్మను సేవించుకుంటూ వారి యొక్క కష్టాలన్నీ తీర్చుకుంటూ అమ్మ ఇచ్చే ఔషధాన్ని తీసుకొని తులసి తీర్థాన్ని సంతృప్తులై కృతార్థులై వెళ్ళేవారు.
పిఠాపురం సమీపం గొల్లప్రోలు భక్తులు మాతాజీని తమ గ్రామానికి తోడుకొని పోయినప్పుడు ఒక శ్రీమంతుడైన మార్వాడి వర్తకుడు సేట్ పేరాచంద్ అమ్మగారి మహత్యానికి ఆకృష్టుడై అమ్మ దర్శనార్థం వచ్చే భక్తులకు వసతి సౌకర్యాలు కలిగించే ఒక ధర్మసత్రాన్ని కట్టించారైన. అమ్మ కొవ్వూరులో ఒకే ప్రాంగణంలో భువనేశ్వరి, శివ, రామాలయాలు కట్టించింది. 1975 సంవత్సరం భువనేశ్వరి దేవాలయం అప్పటి దేవాదాయ కమిషన్ కొండపల్లి వాసుదేవరావు గారు, శివాలయం శ్రీ రాజా వత్సవాయి వెంకటకృష్ణరాజు గారు ప్రారంభించారు. ఇప్పుడు ఈ ఆలయ సముదాయం అన్నవరం దేవస్థానం నిర్వహణలో ఉంది. ఈ ఆలయంలోని అమ్మగారి వర్ణచిత్రం, దాని క్రింద సమాధి చెందిన తేదీ ఉన్నాయి. అమ్మగారు మందిర నిర్మాణం తలపెట్టినప్పుడు కొండపల్లి వాసుదేవరావు గారు, పురుషోత్తమ నాయుడు గారు, అంటే అక్కడి అప్పట్లో ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ సూర్యనారాయణరావు గారు, వీళ్ళందరూ కూడా ఆ యొక్క ఆశ్రమానికి చాలా తోడ్పడ్డారు. అమ్మ వద్ద చాలామంది యోగ విద్య నేర్చుకున్నారు. ఈ మందిరానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే మందిరం పై అంతస్తుల్లో వృత్తాకారంలో 10 అడుగుల వ్యాసం గల గదిలో చంటెమ్మ గారు ఉండేవారు. అందుకే దాన్ని చంటెమ్మ మందిరం అంటారు. అమ్మ ప్రతి శుక్రవారం భువనేశ్వరికి అభిషేకం, కుంకుమ పూజ, దసరా ఉత్సవాలు, జూన్ 6 నాడు విగ్రహ ప్రతిష్ఠ జరిపినాడు హోమం, అభిషేకం నిర్వహించేవారు. అమ్మను దర్శించవచ్చే వారికి అన్నం పెట్టించేది. తన భక్తులకు, శిష్యులకు అన్నదానం చేయండి అని చెప్పేది. అమ్మగారికి కొవ్వూరులో కంటే శ్రీశైలంలో ఇతర ప్రాంతాల్లో ఎక్కువ మంది భక్తులు ఉండేవారు. అమ్మగారంట మనుషులు తొక్కుతారు కదా రిక్షాని, ఆ రిక్షాని ఎప్పుడూ ఎక్కేవాళ్ళు కాదంట. చంటెమ్మ తన యోగశక్తులతో దయ్యాలు భూతాలు పట్టిన వారు వస్తే మంత్రించిన తులసి తీర్థం ఇచ్చి నయం చేసేది. తులసి తీర్థంతో నయం కాకపోతే కాసేపు యోగముద్ర వహించి లేచి అట్టి వారిని తన్నేది, వారికి నయమయ్యేది. విభూతితో కొన్ని రకాల జబ్బులు నయం చేసేది. ఒకసారి ఒక రత్నికి పాము కరిస్తే అమ్మ మంత్రించి నోటితో విషం పీల్చి నయం చేశారంట. చంటెమ్మ గారు ఆగస్టు 13, 1991కి సమాధి చెందే 10 రోజుల ముందే తమ శరీరం చాలిస్తామని ముందే చెప్పారు. ఆమె భర్త అంతకు 10 సంవత్సరాల ముందే నిర్యాణం చెందారు. అమ్మ తమ కుండలిని శక్తిని సహస్రారానికి ఎక్కించి నిరాయాసంగా దేహం చాలించారు. కొవ్వూరు గ్రామం చుట్టుపక్కల గ్రామాల భక్తులందరూ కూడా అమ్మకి కన్నీటి వీడ్కోలు చెప్పారు. అమ్మను తమ పాతింటిలో సమాధి చేశారు. సమాధి చెందిన తర్వాత ఒక 5-6 సంవత్సరాలు అమ్మ ఆరాధన ఉత్సవాలు జరిగాయి. ఆ తర్వాత ఇప్పుడు ఆరాధన ఉత్సవాలు ఏమీ లేవంట. సమాధి కూడా చెదిరిపోయింది. దాని ఆనవాళ్ళు మాత్రం మిగిలినవి. కాలం ఎంతవారినైనా చెరిపేస్తుంది అనడానికి ఇది ఉదాహరణ అని చెప్తున్నారు. కాలాయ తస్మై నమః.
ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. మీ జీవని. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, ఇలా మీరు ఎందరో యోగుల గురించి, ఋషుల గురించి, అవధూతల గురించి తెలుసుకోవాలని అనుకుంటే సబ్స్క్రైబ్ Sri Guru DevaDatta Audios. మీకు నచ్చితే షేర్ చేయండి. స్వస్తి.